డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంకల్పం, రాజ్యాంగ స్ఫూర్తితో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టారని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి అన్నారు. అట్టడుగు వర్గాలు, మధ్యతరగతి ప్రజలు అనే తేడా లేకుండా అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా బడ్జెట్ ఉందన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ని భారతీయ జనతా పార్టీ అమితంగా గౌరవిస్తోందని ఆమె స్పష్టం చేశారు. స్థానిక బీజేపీ జిల్లా కార్యాలయంలో మంగళవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ పురందేశ్వరి మాట్లాడుతూ బడ్జెట్లో మహిళలు, యువత, పెట్టుబడులు, వ్యవసాయ రంగంపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించారని విశ్లేషించారు. గడిచిన పది సంవత్సరాల్లో ఇరవై ఐదు కోట్ల మంది పేద ప్రజలు పేదరికం నుంచి బయటకు వచ్చారని అన్నారు. ఎనభై ఒక్క కోట్ల మందికి ఉచిత రేషన్ కేంద్రం అందిస్తోందని ఎంపీ పురందేశ్వరి అన్నారు. ఆయుష్మాన్ పథకం కింద వైద్య ఖర్చులను అందిస్తోందని, అలాగే జన ఔషధి కేంద్రాల ద్వారా తక్కువ ధరకు మందులు అందిస్తోందని చెప్పారు.
తెలుసు కనుక ఇవాళ ఆ మీద బీసీడీ తగ్గించడం జరిగింది, ఎందుకంటే కొంచెం ఉంది. అదేవిధంగా ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని నిధి కింద ఇప్పటి వరకు ఆరు వేల రూపాయలు రాష్ట్రం ఇచ్చేటువంటి తన భాగస్వామ్యం ఒకటి రెండు రోజుల ఆల కిస్తీల్లో వారి అకౌంట్స్లోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కుతుంది. ఇవాళ ప్ర పదివేల రూపాయలు వ్యవసాయ వ్యయానికి తోడ్పాటుగా కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఇస్తున్నటువంటి విషయం మనం అందరం గమనించాలి. మనకి ధాన్యం ఒక్కటి కనుక మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు పద్నాలుగు సంవత్సరానికి గాను నూట నలభై ఆరు మిలియన్ మెట్రిక్ టన్నుల పాల ఉత్పత్తి జరిగితే గానే ఉన్నారు. ఆల్రెడీ కొవ్వూరుకి సంబంధించి I think వచ్చామండి. గోదావరి స్టేషన్ కూడా మేము చూసి రావడం జరిగింది. కనుక ఇది విస్మరించేటువంటి ట్రైన్స్ అక్కడ ఆపేసినట్లయితే రాజమండ్రి టౌన్ మీద సారీ
నుంచి కేంద్ర ఈఎస్ఐ ఆసుపత్రి మేడం, కేంద్ర నిధులతో ట్రీట్మెంట్ కావచ్చు, లోన ఆపరేషన్స్ అయ్యి జరుగుతాయి.
వారి సమయం వచ్చినప్పుడు ఓపెన్ చేయించాలనే
తొమ్మిది మందిని సస్పెండ్ చేశారు. ఉన్న స్టాఫ్ కూడా తగ్గించారు అక్కడ.
ఎక్విప్మెంట్ కూడా కొంచెం
ఇప్పుడు ఎంఆర్ఐ కానీ ఎంఆర్ఐ కానీ ఎక్స్రే కానీ.
నిర్ణయాలు తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇవాళ దేశవ్యాప్తంగా కనుక మనం చూసినట్లయితే పాతిక కోట్ల మంది పేదరికం నుండి వెలుపలికి వచ్చినటువంటి విషయం మనమందరం కూడా ఇక్కడ గమనించాలి. గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఎనభై ఒక్క కోట్ల మందికి ఇవాళ ఈ ఈ నిమిషం వరకు కూడా ఉచితంగానే బియ్యం అందిస్తున్నటువంటి నేపథ్యం. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి ఇవాళ దేశంలో యాభై ఐదు కోట్ల మందికి ఇవాళ ఐదు లక్షల రూపాయల వరకు వారు వైద్య సౌకర్యం అందుకునేటువంటి వ్యవస్థ. దీనికి అదనంగా దీనికి ఈ ఆయుష్మాన్ భారత్ కోసం ఐ తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలని ఇవాళ కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ కింద స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు ప్రజలకు అందించాలి అనేటువంటి ఆలోచనతోటి అరవై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయించి ప్రతి ఇంటికి కూడా ఇవాళ ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచన. ఇప్పటి వరకు కూడా దేశవ్యాప్తంగా మూడు పాయింట్ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరానికి మూడు పాయింట్ రెండు మూడు కోట్ల మందికి ట్యాప్ కనెక్షన్స్ ఇచ్చినట్లయితే, ఇవాళ మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి పదిహేను కోట్ల నలభై ఐదు లక్షల మందికి ఇవాళ మనం ట్యాప్ కనెక్షన్ను ఇచ్చుకోవటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత చొరవగా ముందుకు వచ్చి ఎంత అంకిత భావంతో ఈ కార్యక్రమాన్ని చేస్తే అంత పెద్ద ఎత్తున మన ప్రజలకి లాభం ఉంటుందనేటువంటి విషయం మీ మాధ్యమంగా నేను తెలియజేసుకుంటున్నాను. పిఎం స్వనిధి, చిన్న చిన్న వ్యాపారస్తులు, తోపుడు బళ్ళ మీద చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారికి మూడు వందల డెబ్బై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. అరవై ఎనిమిది లక్షల మంది ఇవాళ చిన్న చిన్న వ్యాపారస్తులు దీని మాధ్యమంగా లబ్ధి పొందారు. విశ్వకర్మ అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం, దీని మాధ్యమంగా మాధ్యమంగా చేతి వృత్తుల మీద ఆధారపడి జీవించేటువంటి వారు ఇరవై ఐదు కళల్ని గుర్తించడం జరిగింది. ఆ హస్తకళల్లో ఉన్నటువంటి వారికి తర్ఫీదిస్తూ, ట్రైనింగ్ ఇస్తూ, వారికి లోన్లు అందిస్తూ, అప్రెంటిస్షిప్ కాలంలో వారికి పదిహేను వేల రూపాయల వరకు కిట్లను అందిస్తూ వారి వారి యొక్క వ్యాపారాల్ని మెరుగుపరచుకోవడం, వారి యొక్క వృత్తిని మెరుగుపరచుకోవడానికి వారికి ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకుని వచ్చారు. కనుక ఇటువంటి ఇంటర్వెన్షన్స్ మాధ్యమంగా ఇటువంటి నిర్ణయాలు చేయడం వలన ఇందాక చెప్పినట్లుగా పేదరికం నుండి ఇరవై ఐదు కోట్ల మందిని బయటికి తీసుకురావడం జరిగింది.